మళ్ళీ కలుస్తాం. సరే.
మా నమ్మకం, మా నమ్మకం. జై జగన్, జై జగన్, జై జగన్.
ఓకే.
అలా బాగున్నారా? బాగున్నారా? ఆశీర్వదించండి.
అన్నా అన్నా పై చూడన్నా.
సంక్షేమంలో సాటి లేని నాయకుడే నువ్వన్నా, ఇప్పటిదాకా చేసిన మేలును గుర్తు
బాగున్నారా తల్లి?
సంక్షేమంలో సాటి లేని నాయకుడే
గోవింద బాబాయ్ బాగున్నారా తల్లి?
ఇప్పటిదాకా
ఏం తల్లి? మా ఆలోచించండి, జగనన్న ప్రభుత్వం 5 సంవత్సరాలు కూడా మంచి చేస్తూ ముందుకు వెళ్ళటం జరిగింది. చక్కగా ఇంటికే పెన్షన్ పంపించేవాడు, పిల్లలు బడికి పంపిస్తే అమ్మఒడి ఇచ్చాడు.
40 సంవత్సరాలు దాటితే చేయూత ఇచ్చాడు, డ్వాక్రా రుణమాఫీ ఇచ్చాడు, సున్నా వడ్డీ ఇచ్చేవాడు, రైతు భరోసా ఇచ్చాడు, పేదవారికి ఇళ్ల స్థలాలు మొదటి విడతగా ఇచ్చాడు. ఇవన్నీ జగనన్న చేస్తూ వచ్చాడు. కానీ ఏదైనా ఒక పథకం చెప్పమంటే చెప్పే పరిస్థితి లేదు. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించండి. ఈరోజు పేదల పక్షాన్ని నిలబెడుతుంది జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు పెత్తందారులతో పనిచేద్దాం అనుకుంటుంది చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలని, మమ్మల్ని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మన ఎన్నికల గుర్తు తల్లి, ఎన్నికల గుర్తండి. చేయతమ్మా, చేయతన తల్లి, మన ఎన్నికల గుర్తు, ఎన్నికల గుర్తు. ఫ్యాన్ ఎక్కడ ఉండాలి తల్లి? ఫ్యాన్ ఎక్కడ ఉండాలి? తుప్పేటని సైకిల్ బైక్. వెరీ గుడ్ తల్లి. మనది 1వ నెంబర్ తల్లి. ఎల్లుండి మీరు 13వ తారీఖున ఆడికి వెళ్ళినప్పుడు ఇలాంటి మెషిన్ అక్కడ ఉంటుంది. మీరు చేయాల్సిందల్లా 1వ నెంబరు అబ్బయ్య చౌదరి, నా ఫోటో ఉంటుంది, ఫ్యాన్ గుర్తు. ఏం చేయాలి? బట్టలు నొక్కుతానికి రెడీయా? సిద్ధమా? Thank you తల్లి. బాగున్నారా తల్లి? బాగున్నారమ్మా? మన గుర్తు, మన ఎన్నికల గుర్తు, మన ఎన్నో నెంబరు? 1వ నెంబరు. బాగున్నారా బాబాయ్? బాగున్నారన్నా? బాగున్నారా బాబాయ్? ఉంటారా బాబాయ్? రా నిలవండి.
తడిగిన నేల రుణమునే తీర్చగా తానొచ్చాడు. ప్రజల కోసమే, ప్రజల మధ్యనే, ప్రజల మనిషిలా.
ఓకే అమ్మా.
ఏంటి? Speed up, speed up. ముందుగా దెందులూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, 5 సంవత్సరాలుగా మీరు అందించినటువంటి ఆశీర్వాదంతో, మీరు అందించినటువంటి దీవెనలతో ఒక ప్రజాసేవకుడిగా ఈ నియోజకవర్గ అభివృద్ధి సంక్షేమమే లక్ష్యంగా దగ్గర దగ్గరగా 3,500 కోట్ల రూపాయల నిధులు తీసుకువచ్చి ఈ నియోజకవర్గాన్ని ముందుకు నడిపించడం జరిగింది.
ఈరోజు చాలా వరకు కూడా పనులు పూర్తి చేస్తున్నాం. ఇంకొన్ని పనులు ప్రోగ్రెస్లో ఉన్నాయి, ఇంకొన్ని శాంక్షన్ అయ్యి స్టార్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. నేను ఒకటే కోరుతూ ఉన్నా, ఈరోజు మంచి చేశాం, ఆశీర్వదించండి. ఈ నియోజకవర్గాన్ని ఇంకా అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్లాల్సినటువంటి అవసరం ఆవశ్యకత ఉంది. ఈరోజు ప్రతి గ్రామానికి వెళ్ళి కూడా ఎన్నికల ప్రచారం చేస్తూ ఉన్నా. ఈరోజు ఒకటే కోరుతున్నా, సమన్వయం పాటించండి మన నాయకులు కార్యకర్తలందరూ కూడా. ఎందుకంటే ఈరోజు తప్పకుండా మనం గెలవబోతూ ఉన్నాం. ప్రతిపక్షాలు ఈరోజు ఓటమి భయంతో ఏదో ఒక విధంగా గొడవలు పెట్టుకోవాలి నియోజకవర్గంలో అని ప్రయత్నం చేస్తున్నారు. మీ అందరినీ ఒకటే కోరుతున్నా, ప్రజల ఆశీస్సులు మనతో ఉన్నాయి, ప్రజలందరూ కూడా మనల్ని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా సమన్వయం పాటించండి. అందరూ కూడా ఎటువంటి గొడవలు కొట్లాట్లు మనకు అనవసరం. ఓన్లీ మన ఫోకస్ ఈరోజు అందరూ కూడా ఫోకస్ చేయాల్సింది కేవలం ఎలక్షన్ మేనేజ్మెంట్, ఎలక్షన్ ఎలా చేసుకోవాలనే దాని మీద, ప్రతి ఓటర్ని ఎలాగ ఎలక్షన్ ఎన్నికల బూత్కి తీసుకెళ్లాలనే దాని మీద ఫోకస్ చేయాలని మన నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరుతున్నా, కార్యకర్తలందరినీ కోరుతున్నా, నియోజకవర్గ ప్రజలందరినీ కూడా మరొకసారి ఆశీర్వదించండి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.